హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చాగనం శ్రీనివాసులు. ఇప్పుడు మనం డిఎస్సి రెండు వేల పద్నాలుగు ఇచ్చిన ఒక లెక్కను చూద్దాం. పద్నాలుగు ఎక్స్ వై పద్దెనిమిది పదిహేడు అనే అవర్గీకృత దత్తాంశపు సగటు మధ్యగతము సమానమన్నాడు. Y is equal to x plus one అయితే ఆ మధ్యగతాన్ని కనుగొనడి అన్నాడు. చూడండి, మన ప్రశ్నలో సగటు మధ్యగతము సమానం. సగటు is equal to మధ్యగతం. ఇక్కడ సగటు సగటుకు సూత్రం వచ్చేసి రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. రాసుల మొత్తం అంటే ఫస్ట్ కూడుకోవాలి పైన. రాసుల మొత్తం అంటే ఇవన్నీ రాసులు, మనకి ఇచ్చిన రాసులు పద్నాలుగు ఎక్స్ ప్లస్ why పద్దెనిమిది పదిహేడు, ఇవన్నిటికీ మొత్తం కనుక్కోవాలి. మొత్తం అంటే అన్నింటి మధ్యలో ప్లస్లు పెట్టండి. బై సూత్రంలో మన తర్వాత కింద ఏముంది, రాసుల సంఖ్య. కింద రాసుల సంఖ్య రాయాలి. ఈ రాసులు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? One two three four five, మొత్తం ఫైవ్ ఉన్నాయి కాబట్టి కింద ఐదు రాయండి రాసుల సంఖ్య. Is equal to మధ్యగతం. చూడండి ఇక్కడ వీటికి మధ్యలో మధ్యలో ఉండదు చూడండి, ఇక్కడ మధ్యలో ఉంది, ఇక్కడ వై ఉంది. ఇటు సైడు ఎక్స్ పద్నాలుగు రెండు అంకెలు ఉన్నాయి, ఇటువైపు పద్దెనిమిది పదిహేడు రెండు నంబర్లు తీస్తే మధ్యలో కరెక్ట్గా మనకున్నది ఏంటంటే ఇక్కడ ఇక్కడ వై ఉంది. ఇక్కడ మధ్యలో ఉండేది వై, మధ్యలో వై ఉంది కాబట్టి ఇది మధ్యఘాతం అవుతుంది అన్నమాట. దీనికి మధ్యఘాతం వచ్చేసి ఇక్కడ ఇక్కడ వై రాసాం. తర్వాత తర్వాత మనకు ప్రశ్నలో వై is కూడా ఎక్స్ ప్లస్ వన్ అన్నాడు. ఇక్కడ అంటే ఇక్కడ వై తీసివేసి ఎక్స్ ప్లస్ వన్ రాద్దాం. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ వై తీసేసి ఈ వైని తీసేసి ఇక్కడ ఎక్స్ ప్లస్ వన్ రాసాము. అదే ఇక్కడ వై తీసేసి ఇక్కడ కూడా ఎక్స్ ప్లస్ వన్ రాసాము. ఎక్కడ వై లేకుండా చేసాం. తర్వాత పైన ఈ ఎక్స్ ఎక్స్ కూడుకుంటే రెండు ఎక్స్ వచ్చింది. పద్నాలుగు ఒకటి పద్దెనిమిది పదిహేడు కూడుకుంటే యాభై వచ్చింది. ఇక్కడ ఎక్స్ ప్లస్ వన్ అలాగే రాసాము. దీని కింద హారం ఏమి లేకుండా లేదు కాబట్టి కింద ఒకటి రాసుకున్నాం. తర్వాత దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం, అడ్డం గుణకారం చేద్దాం. ఎక్స్ వాల్యూ కనుక్కోవాలంటే ఇటు ఐదుతో ఈ మూల పెంచుకుంటే ఐదు ఇంటూ ఎక్స్ ఐదు ఎక్స్ ఐదు ఒకట్ల ఐదు. తర్వాత ఇది కూడా పెట్టండి. తర్వాత ఈ మూలగా పెంచండి. ఈ మూలగా ఈ ఒకటితో ఈ రెండు ఎక్స్ ప్లస్ యాభై పెంచుకుంటే అదే వస్తుంది. ఇక్కడ రెండు ఎక్స్ ప్లస్ యాభై వచ్చింది.
తర్వాత ఇలా ఉన్నప్పుడు మనం ఎక్స్ వాల్యూ కనుక్కోవాలంటే ఎక్స్లన్నీ ఈజ్వల్కి లెఫ్ట్ సైడు, నంబర్స్ అన్నీ రైట్ సైడ్ పంపించాలి. ఈజ్వల్ టు ఐదు ఎక్స్ ఈ పక్క ఎలాగో ఉంది, ఈ ప్లస్ రెండు ఎక్స్ అవతల నుంచి అవతలకు వస్తే మైనస్ రెండు ఎక్స్ అయింది. తర్వాత ఈజ్వల్ టు అవతల యాభై అలాగే ఉంచి ఈ ప్లస్ ఐదు అవతల పంపించేద్దాం. ప్లస్ ఐదు అవతల పెడితే మైనస్ ఐదు అయింది. ఇక్కడ ఐదు ఎక్స్లో నుంచి రెండు ఎక్స్లు తీసేస్తే ఇంకా మూడు ఎక్స్ ఉంటాయి. యాభైలో నుంచి ఐదు తీసేస్తే నలభై ఐదు వస్తుంది. ఇక్కడ మూడు ఎక్స్ ఉంది, అంటే మూడు ఇంటూ ఎక్స్ అన్నమాట. మనకి ఎక్స్ వాల్యూ కావాలి కాబట్టి ఈ మూడుని అవతల పంపించేద్దాం. ఈ మూడు యువతల గుణిస్తుంది కాబట్టి అవతల పోతే భాగిస్తుంది, బై మూడు పెట్టండి. మూడు ఒకట్ల మూడు, మూడు పదిహేనుల నలభై ఐదు. మనకు ఆన్సరు పదిహేను వచ్చింది. ఎక్స్ is equal to పదిహేను వచ్చింది. మన క్వశ్చన్ అడిగింది ఏమడిగాడంటే మధ్యగతం ఎంత అడిగాడు. మధ్యగతము డాష్ అన్నాడు కాబట్టి మధ్యగతం మధ్యగతం వచ్చేసి మనకి ఇక్కడ వై కదా, మధ్యగతము వై కాబట్టి వై కావాలి మనకి. మధ్యగతము y is equal to y is equal to x plus one. మన క్వశ్చన్ ఉంది ఇక్కడ చూడండి, ఇక్కడ పైన వచ్చాడు y is x plus one కాబట్టి y is equal x plus one. ఇక్కడ ఎక్స్ తీసేసి ఈ పదిహేను పెట్టామనుకో మనకు వచ్చిన వాల్యూ కొడితే పదిహేను ప్లస్ ఒకటి కొడితే పదహారు వచ్చింది. ఇది మనకు కావాల్సిన ఆన్సర్, మధ్యఘాతము పదహారు వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాను. మీ CHASRI.